నిత్యానందకరీ వరాభయకరీ.
ప్రస్తుతం మనము ఎస్టీ హాస్టల్ దగ్గర అమాల్వాడిలో శ్రీ బాల త్రిపుర సుందరి దేవి మన అమ్మవారి మండపంకి వచ్చినాము. అయితే ఇక్కడ ఇప్పుడే పూజ కంప్లీట్ చేసుకొని అందరు భక్తులు ఉన్నారు. మరి వాళ్ళని అడిగి తెలుసుకుందాం కొన్ని వివరాలు. చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు జ్యోతి అండి.
జ్యోతి గారు, ఇటు మధ్యలో రండి. చెప్పండి చెప్పండి మనము ఎన్ని సంవత్సరాలుగా అమ్మవారిని ఇక్కడ పెడుతున్నాం?
దాదాపు థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. చాలా ఘనంగా చేస్తారు.
ఓకే,
ఈ సంవత్సరం ఇంకా అది పల్లకి సేవ అవన్నీ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా పాల్గొని పూజలు బాగా చేస్తారు. కుంకుమార్చన, అన్నదానము ఇవన్నీ కంపల్సరీ చేస్తుంటారు.
ఆ పాటకు మొత్తం హైలైట్ అయిపోతారు. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దాకా అట్రాక్ట్ అయిపోతారు. అమ్మకు ఆ విధంగా సేవ చేస్తారు.
అవునా, మీరు సాంగ్ అంటే సింగర్ కూడా, మీ లోపల చాలా కళాకారులు ఉన్నారు. అయితే అయితే మన మన EdiSangathi channel కోసం ఒక్క రెండు బిట్లు పాడండి.
అదే పాట.
అదే పాట ఏదైతే ప్రేక్షకులు అడుగుతుందో అదే పాట పాడాలి.
సూడు దుర్గమ్మ సూడు, నీ భక్తులని సల్లంగా సూడు, సూడు దుర్గమ్మ సూడు, నీ భక్తులని సల్లంగా సూడు, సర్వశక్తి నీవే దుర్గమ్మ, మేము సంబరంగా నిన్ను కొల్చేమమ్మ.
చాలా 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 అంటే చాలా బాగుంది. మీ గొంతు కూడా చాలా బాగుంది. అంటే ఏమో మామూలుగా అంటున్నారేమో అనుకున్నా కానీ నిజంగానే గొంతు బాగున్నది.
కాదు, ఆ పాటకి ఇంకా వాళ్ళలో శక్తి వచ్చేస్తుంది.
ఇట్లా రోమాలు గుస్ బంప్స్ వస్తాయి. ఆ పోగా అప్పుడు అమ్మవారి హారతి ఇచ్చేటప్పుడు గుస్ బంప్స్ వస్తాయి అనుకోండి.
నా పేరు ధనవేణి.
ధనవేణి గారు చెప్పండి, ఇప్పుడు అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఒక సైడ్ అయితే బతుకమ్మ అనేది కూడా ఇంపార్టెంట్ కదా. బతుకమ్మ ఇంకా కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్. ఇప్పుడు అమ్మవారి దగ్గరకు వచ్చినాం, నవరాత్రుల దగ్గరకు వచ్చినాము అనగానే కొందరు ఏమనుకుంటారు అంటే పిల్లలు వీళ్ళు పూజలు చేసుకుంటారు, మరి మా కోసం ఏంది అని పిల్లల కోసం మీరు ఎటువంటి యాక్టివిటీస్ యాక్టివిటీస్ చేస్తారు?
వాళ్ళు ముఖ్యంగా దాండియా ఆటలు ఆడతారు.
ఓకే
దాండియా వాళ్ళకి చిన్నప్పటి నుంచే మంచి కళాకారులుగా తీర్చిదిద్దుతుంది.
ఓకే
ఈ అమ్మవారికి నిజంగానే శక్తి ఉంది. మేము నాకు పెళ్లి అంటే మా అమ్మ వాళ్ళు ఇక్కడే, అత్త వాళ్ళు ఇక్కడే. పెళ్లికి ముందు నుంచి పెళ్లి తర్వాత ఇక్కడికి వస్తూనే ఉన్నాను. అమ్మవారి దయ ద్వారా దయ ద్వారానే నాకు గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చింది.
ఓకే
నేను గురుకులంలో గవర్నమెంట్ డిగ్రీ లెక్చరర్. ఈ అమ్మవారి దయ వల్లనే నేను మనస్ఫూర్తిగా అనుకుంటాను.
ఓకే
ఇక్కడ అమ్మవారికి మొక్కులని అంటే మన ఓడి బియ్యాలు కూడా పోస్తూ ఉంటారు. ఆ ఓడి బియ్యాలు అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏంటంటే కలిసికట్టుగా చేసుకుంటారు. అమ్మవారు ఉన్న తొమ్మిది రోజులు ఎకెత్తైతే తొమ్మిది రోజుల తర్వాత కూడా ఓడి బియ్యాల్ని అందరం వండుకొని ఒక దగ్గర తింటాం.
ఇది ఇది చాలా స్పెషల్. ఎందుకంటే అమ్మవారు అమ్మవారు నిమజ్జనం అయిపోయింది అనగానే ఎక్కడో అక్కడ వెళ్ళిపోతారు, కానీ మీరు మాత్రం అమ్మవారు అయిపోయిన తర్వాత ఓడి బియ్యంని ఒక దగ్గర వంట చేసుకొని తినడం అనేది చాలా గ్రేట్. అది
Nandewada లలితా త్రిపుర సుందరి వారి సేవా సమితి నుంచి ప్రతి ఒక్కరికి ఈ బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
లలితా త్రిపుర సుందరి సేవ సమితి.
ధన్యవాదాలు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు. అమ్మవారి దయ, కృపా కటాక్షం. ధన్యవాదాలు.
అంటే ఇది అమ్మ వాళ్ళ ఇల్లు కాదు, మన సొంత అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అన్నట్టుగా ఇక్కడికి వస్తా ఉన్నారు. హైదరాబాద్ నుంచి ఇక్కడికి వస్తున్నారంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎంత సంతోషంగా ఉంటారు. ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా ఎన్నో సంతోషాలతోటి మీరు తీసుకొని వస్తా ఉంటారు. పోయేటప్పుడు మాత్రం కొంచెం బాధతోటి ఉంటది.
నిజం నిజం నిజం.
అంతేనా? మీ పేరు చెప్పండి.
నవీన్ సార్, గట్టు నవీన్ కుమార్.
ఆ, నవీన్ భాయ్ చెప్పండి. అంకుల్ అండి
చెప్పాలి ఇక్కడ
దా అన్న మామ దా, నువ్వు కొత్తనా?
Lalitha Tripura Sundari Devasamithi Nandewada thirty six division.
Okay
ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయింది. ఈ year twenty fourth, next year jubilee jubilee twenty division.
okay
ఇక్కడ తలుచుకున్న భక్తులు చాలామంది ఇక్కడ థర్టీ సిక్స్ డివిజన్ నుంచి, థర్టీ ఫోర్ నుంచి, థర్టీ సెవెన్ నుంచి చాలామంది వస్తుంటారు. మంచిగానే జరుగుతుంది ప్రతి సంవత్సరం, ఆనందంగా ఉంటుంది. అందరి సేవలు, మా అక్క చెల్లెళ్ళు వాళ్ళందరూ వస్తుంటారు.
ఓకే
అందరు ఇక్కడ సమానంగా ట్రీట్ చేయబడుతుంది. సమానంగా అందరూ సమానంగా ఉంటారు.
రైట్. చెప్పు సురేష్ the don Basappa.
నా పేరు నా పేరు బసప్ప. Basappa. కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి మా గల్లీలో అమ్మవారిని నిలుపుకున్నాం. అందరికీ మంచి జరుగుతున్నది, అందరికీ మంచి జరుగుతుంది.
Right.
పిల్ల పాపలకు పెళ్లిళ్ళు చేసుకుంటా ఇక్కడ వచ్చిన వాళ్ళు మా సొంత ఇంటి వాళ్ళు కాకుండా కిరాయి ఇంటి వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఇల్లు కట్టుకున్న వాళ్ళే ఉన్నారు ఇక్కడ చాలా చాలా మంది.
అవును, మేము కూడా కట్టుకున్నాం.
మీరు కూడా అందులో మీరు ఒక నంబరు. అట్లా అసలు అమ్మవారి దయ మా గల్లీలో ఉన్నది, అందరికీ అదే విధంగా కలుగుతుంది అని చెప్పి అనుకుంటున్నాను.
అవును, ఓకే.
ఇంటికి తీసుకొని వచ్చి ఆమె ఇరవై వేలు ఇచ్చిపోయింది.
రాలేదా?
రా వెళ్ళింది మణికంఠ, మా బాబుది మణికంఠ పేరు వెళ్ళింది, అందుకే చేసారు అమ్మవారి.
అచ్చా,
శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి ఆలయం నిర్మించడం జరిగింది. షెడ్ కూడా నిర్మించడం జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ అమ్మవారి ఉత్సవాలను ఎంతో భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా ప్రతిరోజు అమ్మవారి అలంకరణలు కానీ, ఏ రోజు ఏ అలంకరణ ఉంటుంది ఆ దానికి అనుగుణంగా మన గల్లీవాసులందరూ కూడా మంచి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని అలంకరించడము, అమ్మవారికి నైవేద్యాలు, తర్వాత అదేవిధంగా అమ్మవారికి ఆ రోజు ఏ కార్యక్రమం చేస్తే బాగుంటుంది అనేది అది కూడా వాళ్ళు చేసుకోవడం అనేది ఎంతో ఆనందకరం. ఈనాటి పూజా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఇది సంగతి న్యూస్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా గల్లీ వారి తరఫున కూడా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ ఇది సంగతి ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ప్లీజ్
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అందరూ. ఇది సంగతి ఛానల్. ఇది
ఇది సంగతి ఛానల్ వారిని అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఇది సంగతి.
ఇది సంగతి ఛానల్ వారికి ధన్యవాదములు. ఇది సంగతి ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఇది సంగతి.
ఇది సంగతి ఇది సంగతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
రైట్.
నమస్తే.